Hi.
Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు Sunday special వంటలు కాదు, బయటికి వెళ్తున్నాము. చూడండి ఎక్కడికి వెళ్తున్నామో చూపిస్తాను. ఫ్రెండ్స్, మా బాబు ఏదో చెప్తాడంట, వినండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోస్ అన్ని చూస్తున్నారు, దానికి చాలా చాలా thanks. అలానే లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే మాకు తెలుస్తుంది నిజంగా వీడియోస్ బాగుంటున్నాయని, ఇంకా మోటివేటింగ్ ఉంటుంది ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలని. అలానే నచ్చకపోయినా నచ్చినా కానీ కమెంట్స్ మాత్రం పెట్టండి అందరూ. దేని గురించి అయినా, వీడియోలో సౌండ్ బాగుంది బాగాలేదు, ఆర్ వీడియోనే బాగాలేదు, లేకపోతే బాగుంటే ఎట్లా బాగుందో మీ ఫీలింగ్స్ చెప్పండి కమెంట్లలో.
అంటే లైక్ చేయాలని కంపల్సరీ ఏం కాదు, ఒకవేళ మీకు నచ్చకుంటే డిస్లైక్ కూడా చేయండి. ఇట్లా ఇట్లా కూడా చేయొచ్చు, ఇట్లా కూడా చేయొచ్చు. నచ్చితే ఇది చేయండి, నచ్చకపోతే ఇది చేయండి,
కానీ ఏదో చేయండి.
కానీ ఏదో ఒకటి చేయండి. <laughs> ఓకే, ఇంకా లంచ్కి వెళ్తున్నాము. ఏ హోటల్కి వెళ్తాము, ఏం తింటాము అది చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వివాహ భోజనంకి వచ్చాము. చూడండి, బయట చూస్తే చాలా బైకులు పార్క్ చేసి ఉన్నాయి, కార్లు కూడా ఉన్నాయి. ఏంటబ్బా చాలా జనం వచ్చారు ఈ రోజు అనుకున్నాము. లోపల చూస్తే జనం తక్కువనే ఉన్నారు రెస్టారెంట్లో. పైన ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి కదా, అక్కడికేమో వచ్చినట్టున్నారు జనము. రెండు ఫంక్షన్లు జరుగుతున్నాయి పైన. ఒకటి ఎంగేజ్మెంట్ సెరమనీ, ఒకటి ఏమో నేమింగ్ సెరమనీ. చిన్న పాపది నేమింగ్ సెరమనీ జరుగుతూ ఉంది. చూడండి, ఎంట్రన్స్ లో ఎస్పి రంగారావుది మాయాబజార్లో సీన్ ఉంది. వివాహ భోజనంబు వింతైన వంటకంబు, ఆ సీన్ లో ఉండే ఫోటో ఉంటది ఎంట్రన్స్ లో. ఇంకా వినాయకుడి విగ్రహం కూడా ఉంది. చూడండి, లోపలికి వెళ్తున్నాము రెస్టారెంట్ లోకి. బాగుంటది ఈ హోటల్, ఎక్కువ సార్లు వస్తుంటాం మేము ఇక్కడికే, ఎందుకో ఇక్కడికే రావాలనిపిస్తుంది. అంబియన్స్ బాగుంటది, ఫుడ్ కూడా బాగుంటది. ఫుడ్ తిన్నప్పుడు మనకి నాన్ వెజ్ అది ఫ్రెష్ టేస్ట్ వస్తుంది, ఫ్రెష్గా చేశారు అన్నట్టు భోజనం టేస్ట్ బాగుంటది.
కొన్ని
కొన్ని కొన్ని హోటల్స్లో ఎప్పుడుదో ఫ్రిడ్జ్లో పెట్టినది చేసినట్టు అట్లా ఫీలింగ్ వస్తుంది. ఫ్రెష్ది కాదు అని అన్నట్టు తెలుస్తూ ఉంటుంది మనకి.
కాంప్లిమెంటరీ స్వీట్.
ఇక్కడేమో బాగా ఫ్రెష్గా ఉంటుంది, తిన్నప్పుడు టేస్ట్ చాలా వేడివేడిగా తీసుకుని వస్తారు, ఫ్రెష్గా ఉంటుంది. ఇంకొకటి మనకి అరిటాకుల్లో భోజనం వడ్డిస్తారు చూడండి, ఫ్రెష్ అరిటాకులు వేశారు.
అరిటాకు, అరిటాకు భోజనం.
ఈ అరిటాకుల్లో భోజనం అంటే నాకు చాలా ఇష్టము.
నీకు ఇష్టమా అరిటాకు భోజనం?
ఇంకా రాగానే కాంప్లిమెంటరీ స్వీట్ కూడా ఇస్తారు. ఎప్పుడు వచ్చినప్పుడు లడ్డు ఇస్తారు. ఫ్రెష్గా ఇప్పుడే చేసారా అన్నట్టు ఉంటుంది లడ్డు అయితే.
చెప్పు.
ఎప్పుడు తిన్నా కానీ ఎప్పుడు వచ్చినప్పుడు తిన్నా కానీ ఇప్పుడే చేసి తీసుకొచ్చారా అన్నట్టుంటుంది.
భీమవరం మాంసం వేపుడు, నెల్లూరు మాంసం
జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది ఫ్రెష్గా.
Very good, super.
నేనేమి ఎక్కువ చేసి చెప్పడం లేదు, నిజంగానే చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఎప్పుడైనా వచ్చి తిని చూడండి.
Complimentary
ఒక్కసారేమో మైసూర్ పాక్ ఇచ్చారు, అది కూడా ఫ్రెష్గా ఉండింది.
చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది.
ఎక్కువసార్లు ఈ లడ్డే ఇస్తూ ఉంటారు. జ్యూసీగా ఉంటుంది, ఫ్రెష్గా ఇప్పుడే చేసి తీసుకొచ్చారా అన్నట్టు ఉంటుంది. మేము ఎక్కువసార్లు ఈ హోటల్కే వస్తుంటాము, మాకు బాగా నచ్చుతుంది.
బాగుందా?
ఇదేమి ప్రమోషన్ వీడియో కాదు, నిజంగా చెప్తున్నాను రియల్గా. కావాలంటే మీరు ఎప్పుడన్నా వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా పాయా షోర్బా తీసుకున్నాము, పాయా సూపు. చాలా స్పైసీగా చాలా బాగుంది.
బాగుంది.
ఎవరికైనా జలుబు అది ఉంటే తగ్గిపోతుంది, అంత స్పైసీగా బాగుండింది. ఇంకా భీమవరం మటన్ వేపుడు తీసుకున్నాము. ఎప్పుడు వచ్చినప్పుడు అదే తీసుకుంటాము. మా బాబుకి నాకు అదే ఇష్టము. ఇంకా వేరే అసలు ట్రై చేయము. ఎప్పుడు వచ్చినా కానీ స్టార్టర్ అంటే భీమవరం మాంసం వేపుడే తీసుకుంటాము. చాలా బాగుంటుంది, మాకు చాలా ఇష్టం.
ఏంటి?
ఇంకా మటన్ నల్లి బిర్యానీ తీసుకుందాం అనుకున్నాము, కానీ ఈరోజు లేదంట. మామూలుగా సండేనే ఉంటుంది, సండే ఆఫ్టర్నూనే ఉంటుంది, మామూలు రోజుల్లో ఉండదు మటన్ నల్లి బిర్యానీ. ఇంకా ఈరోజు సండే కదా, ఉంటుందేమో తీసుకుందామంటే లేదని చెప్పారు. ఇంకా నెల్లూరు మాంసం పులావ్ తీసుకున్నాము, అది కూడా బాగుంది. ఇంకా లంచ్ తినేసాము. ఇక్కడ ఎంట్రన్స్లోనే పాన్ అరేంజ్ చేసి ఉంటారు కిల్లి చేసుకోవడానికి, మనమే చేసుకోవచ్చు. వాళ్ళన్నీ అరేంజ్ చేసి పెట్టుంటారు. చిన్న చిన్న జాడీలు 4 ఉంటాయి. ఒక జాడీలో సున్నం ఉంటుంది, ఒక జాడీలో గుల్కండ్ ఉంటుంది, ఒక జాడీలో సోంపు అవి ఉంటాయి, ఒక జాడీలో ఏమో ఒక్క పొడి ఉంటుంది. ఇంకా ఫ్రెష్ తమలపాకులు ఉంటాయి, బాగా కడిగి పెట్టుంటారు, తొడిమలు కూడా తీసేసి. మనమే మనకు నచ్చినవి వేసుకొని చేసుకోవచ్చు, ఎవరికి ఎంత కావాలి అని. చూడండి గుల్కండు, ఇది సున్నము.
ఇగో చూడండి, తమలపాకులు తొడిమలు కూడా తీసేసి బాగా కడిగి పెట్టి ఉంచుతారు. ఇంకా మా బాబుకి చేసి ఇచ్చేసాను, నేను చేసుకుంటున్నాను. కొంచెం తడి తడిగా ఉంది కదా, ఇట్లా డ్రెస్కి తుడుచుకుంటున్నాను. అక్కడ ఒక టవల్ పెట్టారు కానీ అది ఏమో క్లీన్గానే ఉంది, కానీ నాకు డౌట్, అందుకే నా డ్రెస్కే తుడుచుకుంటున్నాను తడి. ఇంకా కొంచెం సున్నం రాసుకున్నాను. సున్నం నీళ్ళు నీళ్ళుగా ఉంది, సరిగా అయ్యిందో లేదా అని రెండుసార్లు రాసుకుంటే లాస్ట్ టైము నోరు పొక్కింది, అందుకే కొంచెమే రాసుకున్నాను. ఇంకా గుల్కండ వేసుకున్నాను. ఒక్క పొడి సోంపు పొడి వేసుకోవడం లేదు. సోంపు ఒక్క పొడి అయితే చాలా గట్టిగా ఉంటుంది, అస్సలు నలగట్లేదు, అందుకనే వేసుకోలేదు. అంతకుముందు వేసుకుంటే అసలు నములుతుంటే నలగట్లేదు, పచ్చి ఒక్క అది అసలు నలగట్లేదు, అందుకే ఉట్టి తమలపాకులు గుల్కండు సున్నమే వేసుకున్నాము. ఇంకా బయటకు వచ్చాము. వ్యాలెట్ పార్కింగ్లో కారు ఎక్కడో పెట్టారు కదా, అది స్లిప్ ఇస్తే వాళ్ళు తీసుకురావడానికి వెళ్ళారు. కారు కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ రెండు ఫంక్షన్స్ జరుగుతున్నాయి అన్నాను కదా పైన ఫ్లోర్లలో. చూడండి, ఎవరిదో ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఇంకా ఒక ఫ్లోర్లో నేమింగ్ సెరమనీ అంట, చిన్న పాపది నేమింగ్ సెరమనీ. చూడండి పాప ఎంత క్యూట్గా ఉందో, ఫోటో చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది ఆ పాప. ఇంకా రెండు ఫంక్షన్స్ జరుగుతున్నాయి, దానికోసమేమో వచ్చినట్టున్నారు. ఈ చాలా బైక్లు నిలబెట్టున్నాయి ఇక్కడ. ఇంకా మా కారు కోసం వెయిట్ చేస్తున్నాము. కారు వచ్చిన తర్వాత ఇంకా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాము. ఫుడ్ చాలా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎవరికైనా మీకు రావాలనిపిస్తే ఒకసారి వచ్చి చూడండి, బాగుంటుంది ఈ హోటలు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.